అందరికీ నమస్తే. మనం ఈరోజు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి గారితో ఉన్నాము. నమస్తే డాక్టర్ సార్, డాక్టర్ గారండి.
నమస్తే అండి.
డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి గారితో ఈరోజు మనము మాట్లాడేటువంటి టాపిక్ నీరు మరియు దాని ఇంపార్టెన్సు, తక్కువ తాగితే ఏమి ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువ తాగితే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎంత నీళ్లు తాగాలి, రోజుకి ఎన్ని నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిది అనే టాపిక్ గురించి డాక్టర్ గారితో ఈరోజు చర్చిద్దాం. డాక్టర్ గారు, మీ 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 సలహాలు మీరు చెప్పండి.
మనకు ఆయుర్వేద మహర్షులు చెప్పింది ఏంటంటే ఉషపానీయము అన్నారు. అంటే ఉదయం నిద్ర లేవగానే ఎన్ని నీళ్ళు తాగాలి. ఆయుర్వేద మహర్షులు చెప్పింది ఏంటంటే ఏడు దోషులు నీళ్లు తాగమని చెప్పారు. ఆ కాలం అంతా మనం చెరువులు, కుంటలు ఇలా కాలువ ద్వారా ఉన్నట్టు. ఇప్పుడులాగా మనకు ట్యాపులు ఇలాంటివి ఏం లేవు కదా. అప్పుడు ఎక్కడ పోయేదారి అలానే నీళ్ళు ఇలా తీసుకొని తాగేసేవారు. పొలం దగ్గరికి వెళ్ళినా ఇలా కానీ ఏడు దోశలు నీళ్ళు తాగాలన్నారు. అప్రాక్సిమేట్ ఏడు దోశలు అంటే ముప్పావు లీటర్ నుంచి ఒక లీటర్, వన్ లీటర్ వరకు వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్తో వన్ లీటర్. ఇది గోరువెచ్చని నీళ్ళతో తాగాలి, లేదా రాగి చెంబులో రాత్రి నీళ్ళు పెట్టేసుకొని ఆ నీళ్ళు తాగినా కూడా వేడి నీళ్ళల్లో ఉన్నంత యొక్క గుణమే దాంట్లో కూడా ఉంటుంది. మీరు రాగి పాత్రలో అయినా తాగండి, వేడి నీళ్ళైనా తాగండి, చిల్డ్ వాటర్ కానీ ఫ్రిడ్జ్ వాటర్ కానీ తాగండి. తాగేదానివల్ల మీకు మలబద్ధక సమస్య వస్తుంది, మోషన్స్ ఫ్రీ కాదు, పేగులలో కదలిక రాదు. అందుకే యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ చిల్డ్ వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటారు వాళ్ళు. అందువల్లనే వాళ్ళకి అందరికి కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు ఆ వాష్రూమ్ లేకే టీ కాఫీలు ఫ్లాస్క్లో నింపుకొని పోయి న్యూస్ పేపర్ తీసుకొని చదువుకుంటూ కూర్చుంటారు గంటలు గంటలు కూడా అక్కడ. అలా ప్రాబ్లం అవుతుంది. మనదే మన మనం అంటే వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు వాడండి. దానివల్ల మీకు పేగులలో కదలిక వస్తుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. నీళ్ళు తాగిన తర్వాత నాభి మీద బొటన వేలుతో వస్తే ప్రెస్ చేయండి గట్టిగా. తర్వాత మనకు సుజోక్ థెరపీలో అరిచేతుల్లో కూడా ఇక్కడ పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు ఉన్నాయి. ఇలా పట్టుకొని బొటన వేలుతో ఇలా ప్రెస్ చేసుకోండి. ఓకే, ఇలా తాగండి. రోజు మొత్తం ఎంత తాగాలి నీళ్ళు అంటే ఇది వెయిట్ బట్టి ఉన్నది క్యాలిక్యులేషన్. ఫర్ ఎగ్జాంపుల్ అరవై కేజీలు బరువు ఉన్నారంటే దానిని పదితో భాగాహారం చేస్తే అరవై ఆరు వస్తుంది శేషం. దానిలో రెండు మైనస్ చేయాలి, ఎంత మిగులుతుంది? నాలుగు మిగులుతుంది. అంటే అరవై కేజీలు బరువు ఉన్న వాళ్ళు ఫోర్ లీటర్స్ వరకు వాటర్ తాగాలి. వంద కిలోల బరువు ఉన్న వాళ్ళు క్యాలిక్యులేషన్ చేస్తే పది వస్తుంది శేషం, రెస్ట్ చేస్తే ఎనిమిది లీటర్లు వస్తుంది. అంత తాగకూడదు. దాంట్లో వాళ్ళు ఇంకా వన్ లీటర్ ఎక్కువ తాగాలి. అప్రాక్సిమేట్లీ కామన్గా మనం అవన్నీ క్యాలిక్యులేషన్ మనకు ఎవరికి అర్థం కాదు కాబట్టి సింపుల్గా అవుతే త్రీ టు ఫోర్ లీటర్స్ నీళ్ళు ఎక్కువ తాగాలి. ఎక్కువ నీళ్ళు తాగేదానివల్ల గ్లా బ్లాడర్ ఏదైతే యూరిన్ బ్లాడర్ ఉన్నదో అది ఎక్కువ సాగిపోయి కొద్ది రోజుల తర్వాత అతిమూత్ర వ్యాధి అనేది రావడం జరుగుతుంది. ఏది కానీ ఎంత ఉన్నదో అంతే లిమిట్ తాగాలి, కానీ అతిగా తాగకూడదు. ఎక్కువ తాగేస్తే హెల్త్ బాగుంటుందని వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని ఎవరి మాటలు నమ్మకండి, మన సైన్స్ అనమాట. అలా మీరు రోజంతా ఇంకోటి సూత్రం ఏంటంటే భోజనానికి గంట ముందు నీళ్ళు తాగండి, తిన్న గంట తర్వాత తాగండి. అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగకూడదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, తిన్న ఆహారం అరగదు. తినేటప్పుడు నోట్లో సలైవా రిలీజ్ అయ్యి ఇది ఆహారం పచనం చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు నీళ్ళు తాగాడంటే సలైవా పలచబడిపోయి ఆహారం డైజెషన్ కాదు. రెండో సూత్రం, నిలబడి నీళ్ళు తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. నిలబడి నీళ్ళు తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి, అది తప్పు చేయకండి. ఇప్పుడు మనం జరిగేది అదే, ఫంక్షన్లో అలానే తాగుతాం, ఇంట్లో కూడా అలానే తాగుతాం, కిచెన్లోకి వెళ్తాం లేదా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నీళ్ళు తాగేసి ఇలా వచ్చేస్తాం. రెండోది, వాష్రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత మీరు నీళ్ళు తాగితే మూత్ర సంబంధిత వ్యాధులు వస్తాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ రావడము, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి చేయకూడదు. ఈ పని కొన్ని పొరపాట్లు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఇంకా బెస్ట్ మీకు ఏ రోగాలు లేకుండా బాగా హెల్తీగా ఉండాలనుకుంటే దాంట్లో ఒక గ్లాసులో మామూలుగా ఒక లీటర్ వరకు తాగాలి. ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక నిమ్మపండు రసం పిండి ఒక చెంచా హనీ కలిపేసుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగండి. ఇలా వాడితే కనుక రెగ్యులర్గా మీకు బీపీ రాదు, షుగర్ రాదు, థైరాయిడ్ ప్రాబ్లం రాదు, హెయిర్ ఫాల్ ప్రాబ్లం రాదు, యంగ్గా కూడా కనపడతారు. పండ్లు కూడా వాళ్ళు పరి ఒకసారి నేను న్యూస్ పేపర్లోనే చూశాను, కృష్ణా జిల్లాలో ఒక అతను తొంభై ఇయర్స్ ఉన్నాయి, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏ రోగాలు బీపీ లేవు, షుగర్ లేవు, మోకాలు నొప్పులు, ఆరోగ్యంగా ఉంటే ఆయన వయసు ఉన్నప్పటి నుంచి అదే సూత్రం అలవరించారంట. నిమ్మరసం నీళ్ళు అవే రోజు తాగుతున్నాను నేను ఇప్పటికి కూడా అని చెప్పి అన్నాడు. అంత గొప్పదనం ఉంది వాటర్ థెరపీ ద్వారా. ఓకే,
సార్, అదేవిధంగా చిన్నపిల్లలకి చాలా వరకు పేరెంట్స్ చిన్నపిల్లలకి ఎంత వాటర్ తాగిపించాలి ఏమైనా ఒక సందేశం సందేహం కూడా ఉంటుంది సార్. దాని గురించి కూడా వివరిస్తే.
చిన్నపిల్లలకు ఎక్కువ ఒక లీటర్ టూ లీటర్స్ లోపల సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు పిల్లలకు. మార్నింగ్ ఒక గ్లాస్ తాపించారంటే గోరువెచ్చని నీళ్ళల్లో పిల్లలకు ఎక్కువ మోషన్స్ ప్రాబ్లం ఉన్నది, ప్రాబ్లం సరిగా వెళ్ళడం లేదు. రెండోది, స్కూల్కు లేటుగా లేస్తుంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు, మదరు తొందరగా లే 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 స్కూల్కి టైం అవుతుందని వాళ్ళు హడావుడి పెట్టేస్తారు. ఆ హడావుడి టెన్షన్లో ఆటో వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది, స్కూల్ బస్సు. ఆ టెన్షన్లో వాళ్ళు ఆ టెన్షన్ వల్ల కూడా మోషన్ ఫ్రీ కాకుండా ఉంటుంది. అందుకోసం పిల్లలు తొందరగా లేపి గోరువెచ్చని నీళ్ళు తాపిచ్చేస్తే ఫ్రీ మోషన్ అవుతుంది. ఇళ్ళకి పిల్లలకు ఫైబర్ ఫుడ్, ఈ జింక్ ఫుడ్ లాంటివి ఏమన్నా తినిపిస్తూ ఉంటే చాక్లెట్స్ ఇలాంటివి, దానివల్ల కూడా మోషన్స్ అనేది ఫ్రీ కాదు. కాబట్టి మంచి ఆహారం పిల్లలకు కానీ ఫ్రూట్స్ పెట్టండి, ఫైబర్ బాగుంటుంది, దాంట్లో బాగా మోషన్ ఫ్రీ అవుతుంది.
సార్, అదేవిధంగా చాలామందికి ఇంకొక సందేహం ఏమంటే ట్యాప్ వాటర్ తాగాలా లేదా ఆర్ఓ వాటర్ తాగాలా లేదా ఇంట్లో ప్యూరిఫైయర్ బిగించుకోవాలా? ఈ సందేహం ఎక్కువ మందికి ఉంటుంది. ఎలాంటి వాటర్ తాగితే మంచిది?
ముందు ఆర్ఓ వాటర్లు, మినరల్ వాటర్లు లేవు కదండి. ఎప్పుడైతే ఆర్ఓ వాటర్లు వచ్చాయో, మినరల్ వాటర్లు వచ్చాయో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవి రావడం మొదలైంది. కాబట్టి నేచురల్గా ఏది ఉంటే కనుక మీరు పిహెచ్ మీటర్ ఒకటి దొరుకుతుంది, దాంట్లో మీరు చూసారంటే ఎంత వాల్యూస్ అనేది దాంతో తెలుస్తుంది. కావాలంటే పెట్టి చూడండి దాని పిహెచ్ వాల్యూస్, బోర్ వాటర్లు ఎంత ఉన్నది, మినరల్ వాటర్లు ఎంత ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే సాధారణంగా పల్లెటూర్లలో కూడా మినరల్ వాటర్ వాడుతున్నారు, క్యాన్లు వస్తున్నాయి పట్టుకొని తాగుతున్నారు. ఒకరిని చూసి ఒకరు, అరే వాళ్ళు మినరల్ వాటర్ తాగుతున్నారు మేము ఎందుకు తాగకూడదు, పదిహేను రూపాయల్లో క్యాన్ వస్తుంది, పెద్ద పైసలు కావు కదా అని పల్లెటూరులో కూడా ఇలా అని మినరల్ వాటర్కి అలవాటు పడిపోయినారు. కాబట్టి నేచురల్గా మీ భూభాగంలో ఎలా వాటర్ వస్తుందో మున్సిపల్ వాటర్ తాగండి, ఎలా ట్యాప్ వాటరు కావాలంటే దానికి ముందు ఫిల్టర్స్ ఉండేటివి, మనం శ్రీరామ కంపెనీ అట్లా నీళ్ళు పోసుకునే వాళ్ళం, అవి నేచురల్గా ఫిల్టర్ అయ్యేటివి. అలాంటివి వాడుకోండి, కావాలంటే ప్యూరిఫై అవుతుంది. ఇంకా మీకు మీకేమన్నా దాంట్లో ఉన్నాయనుకుంటే నీళ్ళు వేడి చేసుకొని చల్లార్చుకొని తాగండి, ఇంకా బెస్ట్.
ఓకే డాక్టర్ గారు, ఇంకా ఇంకొక సమస్య ఏమంటే మనము స్నానం చేసేటువంటి వాటర్ కూడా అది కూడా ఒక సమస్య. సో ఎలాంటి మనము మనకు జుట్టు రాలిపోకుండా ఉండడానికోసము మనకి ఏమైనా పరిష్కారం ఉందా మనకు వచ్చే ట్యాప్ వాటర్తో?
మెయిన్ ఏంటంటే ఎక్కువ చేస్తున్న పొరపాటు వాష్రూమ్. ఇప్పుడు నేషన్ వా లేటెస్ట్ బాత్రూంలో గ్లీజర్ వాడుతుంటారు. దాంట్లో గ్లీజర్ కాదు, ఇవి వాటర్ ట్యాప్ ఆన్ చేస్తారు చూసారా, నీళ్ళు పడతాయి మీద నుంచి డైరెక్ట్గా. అవి పడేదానివల్ల ముందు నీళ్ళు స్నానం చేసేటప్పుడు ముందు పాదాలకు నీళ్ళు పోసుకొని తర్వాత తలగ పోయాలి. మనం ఏం చేస్తామంటే షవర్ బాత్ అనమాట. డైరెక్ట్ కానీ ఆన్ చేస్తే తల మీద డైరెక్ట్ పడుతుంది, తల పట్టేసుకుంటుంది. ఇది ఎవరికి తెలియదు. ఫస్ట్ స్నానం చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా కూర్చొని ఫస్ట్ పాదాలకు నీళ్ళు పోయండి, తర్వాత శరీరానికి పోసుకుంటే క్రమంగా తలకెళ్ళండి. షవర్లో ఏమలా ఉంటుంది, డైరెక్ట్ ఆన్ చేసామంటే తల మీద పడిపోతుంది. తల మీద చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. షవర్ బాత్ చేయకండి ఎక్కువ. దానికి ఏదో యూరోపియన్ కంట్రీ అలవాటు పడి మనకు కూడా ఫ్యాషన్ అయిపోయింది. ముందు పాదాల నుంచి స్నానం కావాలంటే మీరు షవర్ వాడకద్దని చెప్పడం లేదు, ముందు నీళ్ళు పోసుకోండి శరీరానికి, బాడీకి, పాదాలకు, తర్వాత షవర్ ఆన్ చేసుకోండి. అంతేగాని డైరెక్ట్గా షవర్ బాత్ చేయకూడదు. దానివల్ల హెడ్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. తల పట్టేసి నీటి రావడము ఇలాంటిది ఉంటుంది. నార్మల్గా మనము ఎక్కువ నేచురల్ షాంపూస్ వాడారంటే కుంకుళ్ళు, సికాయి, కెమికల్ డైస్ కానివి నేచురల్ హెర్బల్ షాంపూలు వాడితే హెయిర్ ఫాల్ ప్రాబ్లం కాదు. కొన్ని కొందరికి వాటర్ పడదు, కొన్ని కొన్ని రకాల వాటర్స్ ఉంటాయి, వాళ్ళ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంటుంది. కొన్ని ఊర్లలో కొన్ని విలేజ్ల్లో ఉన్నప్పుడు అది చూసుకోవాలి, డిపెండ్ ఉంటుంది.
దానివల్ల వాళ్ళు తినే ఆహారం వల్ల హెయిర్ ఫాల్ ఉంటుంది. కాల్షియం అనేది డెఫిషియన్సీ వల్ల ఉంటుంది. కాల్షియం అంటే నువ్వుల లడ్డు రోజు ఒకటి తిన్నారంటే హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది.
సార్, ఇంకొక లాస్ట్ చివరి క్వశ్చన్ ఏమంటే, మనం ఇంట్లో మనకు చాలా వరకు మంది ఇంట్లో వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఆ వాటర్కి ఆ మోకాళ్ళ నొప్పులకి ఏమైనా సంబంధం ఉందా సార్?
మోకాలు నొప్పులు ఎందుకు వస్తున్నాయంటే మనము నెయ్యి తినడం ఆపేసినాము, అప్పటి నుంచి మోకాల్లో గుజ్జు అనేది ఉంటుంది కదా, తగ్గిపోతుంది. డాక్టర్లు నెయ్యి తింటే కొలెస్ట్రాల్ వస్తుందని భయపెడుతున్నారు. ఆవు నెయ్యి తింటే కొలెస్ట్రాల్ రాదు. బఫలోది కానీ కానీ మీరు గేదెల నెయ్యి కానీ తిన్నారంటే దాని దాంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. ఆవు నెయ్యిలో అసలు కొలెస్ట్రాల్ ఉండదు. నెయ్యి మనం ఎంత తింటామండి? యాభై గ్రాములు వంద గ్రాములు ఏం తినం కదా, తినేది ఒక చెంచా రెండు చెంచాలు తింటాం అంతే. ఎప్పుడైతే నెయ్యి తినడం బంద్ చేశారో మోకాల్లో ఉన్న గ్రీస్ లాంటిది ఉంటుంది అనమాట, ఇలా మూవ్ కావడానికి అంతా అది అవంతా కూడా తగ్గిపోతుంది. మోకాల్లో సౌండ్ రావడము, మోకాళ్ళు అరిగిపోయినాయి, చిప్పలు అరిగిపోయినాయి అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళలో బోన్స్ దగ్గర లిక్విడ్ అనేది తగ్గింది అంతే, కానీ ఎముకలు అనేది, ఎముకలు ఎప్పుడైనా చూడండి మనకు యాక్సిడెంట్ అయి పడితే అతికిస్తే బోన్ సెట్ చేస్తే అతుక్కుంటున్నాయి. అంటే ఎముకలకు అతికే గుణం ఉంది కానీ అరిగే గుణం అనేది లేదు. రకరకాల ఇట్లా మోకాలు చిప్పల ఆపరేషన్ ఇలా అంటారు. మోకాలు నొప్పులు రావడం కారణం అంటే ఎప్పుడైతే మనం నెయ్యి తగ్గించామో దానికోసం మంచిగా వాతం చేసే వస్తువులు బంద్ చేయాలి. ముఖ్యంగా మినపప్పుతో చేసిన వంటలు అలాంటివి తగ్గించుకుంటే వాతం నొప్పులు అనేది తగ్గుతుంది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే రోజు త్రీ టు ఫోర్ వాటర్స్ క్రమంగా మీరు తాగండి. అన్నం తిన్నప్పుడు తాకండి, ముందు తర్వాత తాగండి. కానీ గొంతు పట్టేస్తుంది అంటే మజ్జిగ తాగొచ్చు, లేదా నీళ్ళు కొద్దిగా తాగొచ్చు.
ఓకే. అంటే డాక్టర్ గారు, ఇప్పుడు మామూలుగా అందరూ ఏమంటారంటే మోకాళ్ళ నొప్పులు వస్తే మీరు ఏం వాటర్ వాడుతున్నారు, ట్యాప్ వాటర్ వాడుతున్నారా లేకపోతే ఫిల్టర్ వాటర్ వాడుతున్నారా అని అడుగుతారు కదా, దాని గురించి దానికి మోకాళ్ళకి ఏమన్నా?
కొన్ని కొన్ని ఎక్కువ ఒకసారి కొద్దిగా తాగితే ఏం కాదు, రెగ్యులర్గా అదే వాడుతుంటే కూడా కొందరికి వస్తున్నది కంప్లైంట్స్ చూశాను. Mineral water water R O water అక్కడ వాళ్ళు ఏం కెమికల్ వేస్తున్నారో తెలియదు కదా, దాన్ని బట్టి కూడా కొందరికి వస్తున్నది. అందరికీ వంద మందికి అలానే వస్తుందని మనం అనుకోలేం, కొందరు కొందరికి అలా అవుతుందండి.
ఓకే, అన్నీ చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు డాక్టర్ గారు. Thank you.
నమస్తే అండి.
నమస్తే.
Arogyamasthu యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీ ముందుకు వస్తాం.